karimnagarలో మున్సిపల్ రాజకీయం ఒక కురుక్షేత్రాన్నే తలపిస్తుంది. ఎవరి వ్యూహాలు వారు రచిస్తూ రాజకీయ వేడిని పుట్టిస్తున్నారు. బీజేపీ ఒకవైపు, కాంగ్రెస్, బీఆర్ఎస్, ఎంఐఎం పార్టీలు మరోవైపు. ఇటు కేంద్ర మంత్రి బండి సంజయ్, అటు మంత్రి పొన్నం ప్రభాకర్ సై అంటే సై అంటూ సవాళ్లు విసురుకుంటున్నారు. మేయర్ పీఠం మాదంటే మాదంటూ ఒకరినొకరు హెచ్చరించుకుంటున్నారు. అయితే ఈ రెండు పార్టీల్లో మేయర్ ఎవరనేది మరికొద్ది గంటల్లో తేలనుంది. కరీంనగర్ మేయర్ పీఠం ఉత్కంఠపై my3 channel అందిస్తున్న ప్రత్యేక కథనం.
పంతం నీదా నాదా హై.
కరీంనగర్ మేయర్ పీఠం ఎవరిది అనే అంశంపై ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్ గా మారింది. బీజేపీ ఒకవైపు, కాంగ్రెస్, బీఆర్ఎస్, ఎంఐఎం పార్టీలు మరోవైపు. ఎవరికి వారు రాజకీయ వ్యూహాలు రచిస్తూ మేయర్ పీఠం కైవసం చేసుకునేందుకు ఎత్తుకు పై ఎత్తులు వేస్తున్నారు. ఇప్పటికే కేంద్ర మంత్రి బండి సంజయ్ బీజేపీ తరపున గెలిచిన కార్పొరేటర్లతో హైదరాబాద్ లో క్యాంపు నిర్వహిస్తున్నారు. కరీంనగర్ మేయర్ పీఠం బీజేపీకి దక్కకుండా మూడు పార్టీలు కుట్రలు చేస్తున్నాయని, స్వతంత్రంగా గెలిచిన వారు బీజేపీలో చేరడంతో మ్యాజిక్ ఫిగర్ దాటామని బండి సంజయ్ అన్నారు. karimnagarలో కాంగ్రెస్, బీఆర్ఎస్, ఎంఐఎం కుమ్మక్కయ్యాయని విమర్శించారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ ఒక్కటేనని తాము ముందే చెప్పామన్నారు. ఈ ఎన్నికల్లోనూ కాంగ్రెస్, బీఆర్ఎస్ కలిసి పనిచేశాయని, ఎన్ని కుట్రలు చేసినా కరీంనగర్ ప్రజలు బీజేపీకే ఓటేశారన్నారు. కాంగ్రెస్, ఎంఐఎం, బీఆర్ఎస్ కలిస్తే కూడా ఇరవై ఆరు సీట్లకే పరిమితమయ్యారని, బీజేపీకి మేయర్ పదవి రానియకూడదని ఆ మూడు పార్టీలు ఒక్కటయ్యాయి అని ఆరోపించారు.
మేము karimnagarలో మ్యాజిక్ ఫిగర్ దాటినాం ఆల్రెడీ. మేము ఇండిపెండెంట్ కూడా పార్టీలో చేరిన విషయం మీ అందరూ తెలిసిందే. వాళ్ళు మొత్తం తిప్పి కొడితే ఇరవై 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 మూడు ఉన్నాయి వాళ్ళవి, కాంగ్రెస్, బీఆర్ఎస్, ఎంఐఎం. ఈ టైంలో ఎట్టి బస్సులో భారతీయ జనతా పార్టీని మేయర్ కానివ్వద్దు అని చెప్పి ఈ మూడు పార్టీలు ఒకటైనాయి. బీఆర్ఎస్, కాంగ్రెస్ ఒక్కటే, ఈ రెండు పార్టీలు ఒక్కటే అని చెప్పి మొదటి నుంచి మేము మొత్తుకుంటూనే ఉన్నాం. అందుకే ఈ రెండు పార్టీలను పక్కబెట్టే ఇవాళ భారతీయ జనతా పార్టీకి ఇవాళ ప్రజలు బ్రహ్మరథం పట్టారు. మాకు అధికారం ముఖ్యం కాదు, మీరు ఏం చేసినా హండ్రెడ్ పర్సెంట్ karimnagarలో మేయర్ మేము అవుతాం, రాసి పెట్టుకోండి మీరు.
కరీంనగర్ మేయర్ పీఠం కైవసం చేసుకునే దిశగా కాంగ్రెస్ తన వ్యూహాన్ని రచిస్తుంది. ఇందుకు సంబంధించి ఆ పార్టీ కరీంనగర్ కార్పొరేటర్లతో క్యాంపు నిర్వహించినట్లు తెలుస్తుంది. వేములవాడలో మంత్రి పొన్నం ప్రభాకర్ మీడియా సమావేశంలో చేసిన వ్యాఖ్యలతో ఇది స్పష్టమైంది. karimnagarలో మేమే గెలిచామని కేంద్ర మంత్రి బండి సంజయ్ ప్రకటించుకోవడం హాస్యాస్పదంగా ఉందంటూ మంత్రి పొన్నం ప్రభాకర్ ఘాటు వ్యాఖ్యలు చేశారు. వాళ్లలాగే మిగతా పార్టీలకు వ్యూహాలు ఉంటాయని, బీజేపీ ఇతర కార్పొరేటర్లు ఏకం చేసుకునే ప్రక్రియ జరుగుతుంది అన్నారు. అందరినీ కలుపుకుపోయి కరీంనగర్ మేయర్ పీఠాన్ని కైవసం చేసుకునే దిశగా కృషి చేస్తామన్నారు.
మేమే గెలిచినామని ప్రకటించుకున్న బండి సంజయ్ గారు కూడా అరవై తొమ్మిది సంఖ్య, ఇక్కడ అరవై ఆరు ప్లస్ ఎంపీ Local M L A and Manakondur M L A అరవై తొమ్మిది మంది మెంబర్స్ ఓటింగ్. అరవై తొమ్మిది మంది మెంబర్లు ఉన్నటువంటి దానిలో ముప్పై సభ్యులకు ఎన్నిక గెలిచి మేము మేయర్ అవుతామని ప్రకటించుకున్నది ఆయన. మిగతా రాజకీయ పార్టీలు ఎవరికి వాళ్లకు వ్యూహం ఉంటాయి. డెమోక్రటిక్గానే ప్రజాస్వామికంగానే గెలిచిన కార్పొరేటర్లు మేయర్ను ఎవరు ఎంపిక చేసుకుంటారో చేసుకుంటారు తప్ప మాకు సంబంధించిన స్థానిక నాయకత్వం వాళ్ళకు సమన్వయం చేసుకుంటున్నప్పుడు మా పార్టీ తరఫున కూడా అందులో ఒక ఆలోచన కొనసాగుతుంది తప్ప రాజకీయంగా లబ్ధి పొందాలి, రాజకీయంగా ముందుకు పోవాలన్న ఆలోచన ఉండడం లోపల పొరపాటు ఎట్లయితే నాకు అర్థం కాదు.
కాషాయ కాంగ్రెస్ శిబిరాలు కరీంనగర్ మేయర్ పీఠం దక్కించుకునే దిశగా తమ ప్రణాళికలు రచించుకుంటున్నాయి. అయితే ఇందుకు సంబంధించి బేరసారాలు కూడా మొదలైనట్లు తెలుస్తోంది. మేయర్ ఎన్నికల విషయంలో చివరి నిమిషం వరకు ఏం జరుగుతుందో చెప్పలేని పరిస్థితి నెలకొంది. మరికొన్ని గంటల్లో సస్పెన్స్ కు తెరపడనుంది. చూద్దాం కరీంనగర్ మేయర్ పీఠం ఏ పార్టీ దక్కించుకుంటుందో.
పంతం నీదా నాదా హై.